యేసు ప్రభు నామం అన్ని నామముల కంటే పైనామంగా హెచ్చించబడింది కదా. ఈరోజు యేసు ప్రభు సహవాసమే దూరం అయ్యి ఆయన నామంలోనే ప్రత్యక్షత లేకపోయి ఈరోజు యేసు ప్రభు అని కారంటే భూమి మీదను ఆకాశం మీద సమస్తం మీద నాకు అధికారము ఉన్నది. All power is given to me, that is in Jesus. యేసు ప్రభు నామంలో అన్ని శక్తులు అన్ని శక్తులు గడగడ వనకాల్సిందే. అది క్యాన్సర్ కావచ్చు, అది అనారోగ్యం కావచ్చు, అది మరణం కావచ్చు, అది దుఃఖము కావచ్చు, అది వేదన కావచ్చు, కలవరం కావచ్చు, యేసు ప్రభు నామం ముందు అది ప్రణమిల్లాల్సిందే. ఈరోజు ప్రభు అంటాడు, I want you back, I want you back. ఆ దినములో తీరిన తర్వాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను. నలభై నాలుగు అందరం కలిసి చదువుకుందాం. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన సమూహములో ఉన్నాడని తలంచి ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తమ బంధువులలోనూ నెలవైన వారిలోనూ ఆయనను వెదుకుచుండెరి. నెక్స్ట్ వచనం, ఆయన కనబడనందున ఆయనను వెదుకుచు యెరూషలేముకు తిరిగి వచ్చిరి. చాలు, యెరూషలేముకు వచ్చారు, పండుగ చూసుకున్నారు, అంగరంగ వైభవంగా పండుగ, పస్కా పండుగ జరుగుతూ ఉంది. హిస్టారిక్ ఫెస్టివల్, అద్భుతమైన పండుగ. యేసుప్రభువారు ఆ పండుగలో ఉన్నారు, కొత్త కొత్త బట్టలు ధరించుకున్నారు, అద్భుతమైన సంబరాలు జరుగుతూ ఉన్నాయి, గిఫ్ట్స్ పంచుకున్నారు, అన్ని రిలీజియస్ మతపరమైన సంబరాలు అన్నీ జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా శబ్దాలే, ఎక్కడ చూసినా కోలాహలాలే, ఎక్కడ చూసినా క్యారల్సే, ఎక్కడ చూసినా షాపింగే. ఆ యెరూషలేము పండుగ అంతా కూడా అద్భుతంగా మారుమోగిపోతూ ఉంది. వీరందరూ కుటుంబ సమేతంగా వెళ్తున్నారు, యెరూషలేములోనే ఉన్నారు. ఆ పండుగ ముగించుకుంటున్నాం అది అని పండుగ సందర్భం బయలుదేరి వారి ఇంటికి బయలుదేరారు. వారితో పాటు కూడా యేసు ప్రభువారిని చేతిలో పట్టుకొని బయలుదేరుతున్నారు. దయచేసి వినండి, ప్రయాణంలో జరిగే పొరపాటు ఇది. యేసు ప్రభువారి ప్రయాణంలో వెళ్తున్నాడు కదా అనుకుంటే చివరికి ఒక అకస్మాత్తుగా వాళ్ళు మాట్లాడుతూ యేసు ప్రభు ఎక్కడున్నాడని చెప్పి తిరిగి చూస్తే వారి మధ్యలో యేసు ప్రభువారు కనబడుట లేదు. టెన్షన్ అయిపోయింది. మరి అడుగుతుంది, అండి ఎక్కడున్నాడో యేసు ప్రభువారు? తెలీదమ్మా, నీ చేతిలో ఉన్నాడు అనుకున్నా. ఏమంటుంది, యేసు ప్రభు ఎక్కడున్నాడు, నేను నాతోనే మనతోనే నడుస్తున్నాడు అనుకున్నామండి. వీరిద్దరు కలవరపడుతూ వాళ్ళ బంధువులు అడుగుతున్నారు, యేసు ప్రభు ఏడని. తెలీదు. మీ దగ్గర ఉన్నాడా? యేసు ప్రభు ఏడు? లేదు. యేసు ప్రభు ఎక్కడున్నాడు? లేడు. అందరిని అడుగుతున్నారు, he is not found, missing case. ఎంత బాధాకరమైన విషయం కదా. కలవరం ఎక్కువైపోయింది, టెన్షన్ ఎక్కువైపోయింది. పరిగెత్తుకుంటా అవుట్ పోస్ట్కి వచ్చేసారు. జెరూసలేం చెక్ పోస్ట్కి వచ్చి, అయ్యా మా బాబు కనిపించట్లే, అయ్యా యేసు ప్రభు కనిపించట్లే, పండుగ కదండి, పండుగే, యేసు ప్రభు కనిపించట్లే, అరే రంగులు ఉన్నాయి కదా, యేసు ప్రభు కనిపించట్లే, డెకరేషన్ ఉంది కదా, యేసు ప్రభు కనిపించట్లే, అరే పండుగ వాతావరణం యెరూషలేం అంతా కూడా మారుమోగిపోతుంది కదా, అవునండి అన్నీ ఉన్నాయి, కానీ యేసు ప్రభు కనబడుట లేదా.
నేరుగా బయలుదేరి నేరుగా బయలుదేరి ఏ ప్రాంతంలో ఉన్నాడని వెతుకుతూ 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 దినాలు అయిపోతున్నాయి. పరిగెత్తుకుంటా తిరిగి ఏ ప్రాంతంలో ఉండొచ్చని వస్తే యేసు ప్రభు ఎక్కడ ఉండాలో, యేసు ప్రభు ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడో. ఆ ప్లేసే దేవాలయము. It is a temple of God. ఆ దేవాలయంలోకి వచ్చేసరికి పట్టుకొని బోరుమని ఏడుస్తున్నా, అయ్యా ఎందుకు వదిలేసావని నేను అడుగుతున్నా. వదిలేసింది యేసు ప్రభు కాదు, వదిలేసింది వారు. ఈరోజు క్రిస్మస్లో యేసు ప్రభు లేడు. క్రిస్మస్లో ఎక్స్మస్ చేశాం, క్రిస్మస్లో హాలిడే సీజన్ విష్ చేస్తాం. ఈరోజు కేక్స్ ఉన్నాయి, డెకరేషన్ ఉంది, గిఫ్ట్స్ ఉన్నాయి, ట్రీ ఉంది, ఈరోజు సౌండ్ ఉంది, క్యారల్స్ ఉన్నాయి, కొత్త బట్టలు ఉన్నాయి, అన్నున్నాయి, ఒక్కరు లేరు. యేసు ప్రభు లేడు. I want tell you something. Christmas is not a ritual. Christmas is about a person. Christmas is about a person and that is about Jesus. యేసు కనబడుట లేదు, యేసు కనబడుట లేదు. బహుశా ఒకవేళ ఈరోజు దేవుడు లెటర్ రాస్తే ఎలా ఉంటుంది తెలుసా? అద్భుతమైన నా పండుగ ఆచరించుకుంటున్నారు, కనీసం నాకు ఒక్క నిమిషమైన స్థలం ఇచ్చారా? ఒక్క నిమిషమైన నా గురించి ఆలోచించారా? కేకుల గురించి ప్రస్థానం ఉంది, గిఫ్ట్ల గురించి ఆలోచిస్తున్నావు, బట్టల గురించి ఆలోచిస్తున్నావు, తిరిగి కుటుంబంతో ఎలా కలుసుకొని సంబరాలు చేసుకోవాలి, ఫ్యామిలీ గట్టిగా ఎలా కలిగి ఉండాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నావు. కానీ ఈ క్రిస్మస్కి కారణమైన క్రిస్మస్కి కారణమైన శరీరధారి అయిన నా గురించి ఒక్క నిమిషమైన ఆలోచించావా? ఒక్క నిమిషమైన ఆలోచించావా? ఈ రాత్రి ఈరోజు అడుగుతున్నాడు ప్రభు మరొకసారి, if there is no Christ in Christmas, we are literally wasting away all our time. కారణం అడుగుతాను, వారి బంధం పోయిందా? బంధం పోలే. They have the relationship but they lost the fellowship. వాస్తవంగా బంధం లేదండి వారికి. యేసు ప్రభు తల్లి ఎవరండి అక్కడ? మరియనే. తల్లి బంధం పోయిందా? పోలే. తండ్రి బంధం పోయిందా? పోలే. మరి ఏం పోయింది? సహవాసం పోయింది. They lost the fellowship but they did not lose the relationship. ఈరోజు అడుగుతున్న దేవుని బిడ్డలుగా, we might have relationship with God. ఆయన దేవుడు నాకు తెలుసండి, నా తండ్రి అండి, నా ఇదండి, నాదండి అని ఈరోజు అంటున్నావు. You might have relationship but you might not have fellowship. That is the tragedy of Christmas. సహవాసము లేకుండా, దేవునితో సహవాసం లేకుండా ఈరోజు సంబంధ బాంధవ్యం ఉండొచ్చు, నీ దేవుడై ఉండొచ్చు, నువ్వు క్రైస్తవుడు అయి ఉండొచ్చు, ఈరోజు నీకు పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు, యేసు ప్రభుతో నాకు బంధం ఉంది అనొచ్చు. బంధం ఎవరు తీయలేరు, బంధం ఎవరు తీయలేరు. Yes, relationship will not go anywhere, but let me ask you, do you have the fellowship? సహవాసం ఉందా? ఈరోజు ప్రభు అంటున్నాడు, తలుపు యొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తీసినట్లయితే నేను అతడితోనూ అతడు నాతోనూ సహవాసము చేస్తాను. ఎందుకయ్యా అమ్మా యో ఓ అమ్మ యోసేపు, ఓ యా కని మరియా ఎందుకు వదిలేశారు మీరంటే ఏమంటారు తెలుసా వాళ్ళు? మేము కావలసుకొని వదిలేలేదండి, యేసు ప్రభు మాతో ఉన్నాడని మేము.
తలంచి ఉన్నాము. యేసు ప్రభు మాతోనే ఉన్నాడని మేము అనుకుంటున్నాం. ఈరోజు విషాదకరమైన మాట చెప్తా. మనలో చాలా మంది ఫీలింగ్ ఏం తెలుసా? యేసు ప్రభు నాతోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు, He is with me, He is with me, Emmanuel, Emmanuel అరుస్తున్నావు. కానీ ఈరోజు అడుగుతున్నా, వాళ్ళు ఉన్నారని ప్రిజ్యూమ్ చేసుకున్నారు. They presumed that Jesus was with them, but Jesus was not there. They left him long back. The fellowship became too distant. ఈరోజు సహవాసం చాలా దూరం అయిపోయింది. ఒక్కసారి వెనకలు తిరిగి చూడు, ఒక్కసారి వెనకలు తిరిగి చూడు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎన్నిసార్లు దేవుని దూరం అయిపోయాను ఒకసారి ఆలోచించు. ఎన్నిసార్లు దేవుని సహవాసం దూరం అయిపోయి ఆలోచించు. ఎన్నిసార్లు దేవుని స్వరం దూరం అయిపోయి ఆలోచించు. అవును, బంధం ఉంది, బంధం ఎటు పోదు. కానీ ఈరోజు సహవాసం ఏమైంది? Where is the fellowship with God? Where is the fellowship of the saints of God? Where is the fellowship with your creator? Where is the fellowship with your saviour? Where is the fellowship with Jesus? ఎక్కడున్నాడయ్యా యేసు ప్రభు అంటే ఒక మాట చెప్పి ముగిస్తాను. ఎక్కడ విడిచిపెట్టారో అక్కడే ఉన్నాడు. ఆయన మారలే. Your presumption made you distant from God. Distraction of the festival made you distant from God. ఈ లోకం యొక్క రంగుల జిలుగులు, డిస్ట్రాక్షన్ అంతా, డిస్టర్బెన్స్ అంతా కూడా నిన్ను దేవుని నుంచి దూరం చేస్తుంటే ఈరోజు వర్తమానం ముగిస్తూ అడుగుతున్నా. ఆరాధించాలని నటిస్తూ వచ్చాడు హేరోదు. ఆయన దృశ్యం చూస్తే గుండె గగురుపాటు కలిగింది. Most handsome man, most handsome man, most powerful man. ఒక్కసారి ఒకసారి ఆయన దృశ్యం చూడండి. ఆ హేరోదు దృశ్యము దయచేసి త్వరగా వేయండి. ఎంతో అద్భుతంగా అందగాడట. He's the most athletic body. History says that is the most athletic body. Mister Handsome అవార్డులో ఒకవేళ చూస్తే మొత్తం ప్రస్థానంలో ఆయనంతట అందగాడు లేడంట, అంత సౌందర్యవంతుడు లేడు. మోస్ట్ అథ్లెటిక్ ఫిజికల్ బిల్ట్ ఉందట. లాస్ట్కి బాడీ వాసన వచ్చి దుర్వాసన వస్తున్న బ్రతికి అస్థి పంజరంలాగా వేదన పొందుతా ఉంటే, చుట్టుపక్కల గదులు దూరం పారిపోతా ఉంటే మనుషులు ఆయన అరిచి పిచ్చి కేకలు వేస్తున్నప్పుడు ఆ దృశ్యం కూడా రైట్ సైడ్లో ఉంది. అదే హేరోదు. ఈరోజు ముగిస్తూ అడుగుతున్నా, ఎవరితో పోరాడుతున్నావు? ముని కొలలకు వ్యతిరేకంగా తన్ని నువ్వు బ్రతకలేవు సౌలా అని చెప్పేదాకా తెచ్చుకోకు. ఈరోజు హేరోదులాగా నటిస్తున్నావు. You feel everything is all right. But ఈరోజు క్రిస్మస్, ఈరోజు దేవునితో సహవాసం లేకుండా దేవునితోనే పోరాడుతుంటే you are losing, you are fighting a losing battle. ఈరోజు ముగుస్తున్నా. చాలా కాలానికి రాజు, ఆ రాజు లేక లేక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని ఆశపడి చుట్టుపక్కల రాజ్యాలు అందరిని పిలిచాడట. అందరిని పిలిచి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అది చలికాలం, ఐస్ పడుతున్న ప్రాంతం. అందరు విఐపీస్ వచ్చారు, బ్యూరోక్రాట్స్ వచ్చారు, ఆఫీసర్స్ వచ్చారు, రాజులు వచ్చారు. అందరూ వచ్చి సంబరాలు తాగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, సెలబ్రేషన్స్, మ్యూజిక్ జరుగుతూ ఉంది, లైటింగ్ గీటింగ్ అంతా హెవీగా ఉంది. లాస్ట్కి అయిపోయిన తర్వాత కేక్ కట్ చేద్దామంటే బాబుని పిలుచుకుందాం కదా అని చెప్పి బాబు కొరకు వెతుకుతున్నారు. బాబు లేడు.
కంగారు పడి ఎక్కడున్నాడో వారసుడు, ఎక్కడున్నాడో, ఎక్కడున్నాడు అయ్యా, సంబరానికి కారకుడైన ఎక్కడున్నాడని చెప్పి రాజు ఊగిపోతా ఉంటే తన కుటుంబం వారు రాణి భటులు అందరూ కూడా పరిగెట్టి తీస్తూ ఉన్నారు, దొరకట్లేదు. వెతికి వెతికి తీరా చూస్తే లాస్ట్కి ఒక దగ్గర చిన్న లాస్ట్కి ఎక్కడో శబ్దం వినిపిస్తుంది కదా అని చెప్పి చూస్తే కోట్స్ అన్నీ కూడా చలికాలం కదండి, కోట్స్ అన్ని తీసుకెళ్ళి హ్యాంగ్ చేసే ప్లేస్ దగ్గర ఒక కోట్ తీస్తా ఉన్నారు, రెండు మూడు అందరూ వచ్చి కోట్స్ ఆడబడేశారు. ఆ కోట్స్ అన్నీ తీస్తా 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 ఉంటే లాస్ట్ కోట్ కింద చనిపోయి ఉన్నాడంట. సంబరానికి కారకుడైన ప్రభువారి హృదయాన్ని ఈరోజు ఒక మాట చెప్తా, ఇన్ని జరిగిన తర్వాత యేసు ప్రభు నామము, యేసు ప్రభు నామం అన్ని నామముల కంటే పైనామంగా హెచ్చించబడింది కదా. భూమి అంతే కానీ, భూమి క్రిందే కానీ, ఆకాశం అందే కానీ, ఏదైనా సరే యేసు ప్రభు నామం ముందు ఏం చేయాలి? వంగాల్సిందే కదా. ఈరోజు యేసు ప్రభు సహవాసమే దూరం అయ్యి ఆయన నామంలోనే ప్రత్యక్షత లేకపోయి ఈరోజు యేసు ప్రభు అని కారంటే భూమి ఆకాశం అందున సమస్తం నాదని చెప్పిన దేవుడు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అన్నాడు, భూమి మీదను ఆకాశం మీద సమస్తం మీద నాకు అధికారము ఉన్నది. All power is given to me, that is in Jesus. All deliverance is hidden in one word. It's a legal right. It is the name of Jesus. యేసు ప్రభు నామంలో అన్ని శక్తులు, అన్ని శక్తులు గడగడ వనకాల్సిందే. అది క్యాన్సర్ కావచ్చు, అది అనారోగ్యం కావచ్చు, అది మరణం కావచ్చు, అది దుఃఖము కావచ్చు, అది వేదన కావచ్చు, కలవరం కావచ్చు, యేసు ప్రభు నామం ముందు అది ప్రణమిల్లాల్సిందే. ఈరోజు యేసు ప్రభు నామం పక్కన పెట్టావు, యేసు ప్రభు సన్నిధి పక్కన పెట్టావు. యేసు క్రీస్తుని ఎవరు ప్రార్థన చేస్తారో వారు రక్షించబడతారంటే ఈరోజు రక్షణ పక్కన పెట్టావు. ఈరోజు ప్రభు అంటాడు, I want you back, I want you back. ఈరోజు నిజమైన క్రిస్మస్ తిరిగినా నా యొక్క కౌగిలికి వస్తావా అని అడుగుతున్న యేసు ప్రభు మనవిని ఈరోజు ఆ యొక్క మాటకు జవాబుగా ఈరోజు మన హృదయాలు ప్రభుకు సమర్పించి, అయ్యా ఎక్కడ విడిచిపెట్టానో, ఏ యెరూషలేము ఏ మందిరంలో విడిచిపెట్టానో, తిరిగి నీ మందిరంలో ఇద్దరు ముగ్గురు నా నామపేట ఎక్కడ చేరుంటే వారి మధ్యలో ఉన్నానన్నావు కదా ప్రభా, నీ మందిరంలో నా హృదయాన్ని నీకే ప్రతిష్ఠిస్తున్నా. I want come back to your feet.